మిత్రులారా అందరికీ నమస్తే. మనం రజకజాతి ముద్దుబిడ్డ చాకలి SC సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు కొత్తకొండ్ల శ్రీలక్ష్మి గారితోనూ. అక్క నమస్తే.
నమస్తే.
అక్క చెప్పండి, మీది సొంతం ఏ ఊరు, మీ అమ్మా నాన్న పేర్లు, వివరాలు.
నేను పుట్టి పెరిగింది నా సొంత ఊరు ఖమ్మం, ఖమ్మం లోకల్. ఖమ్మం లోకల్లోనే పుట్టి పెరిగాను. మా అమ్మ ఐతరాజు కోటమ్మ గారు, మా నాన్నగారు ఐతరాజు వెంకన్న గారు.
అమ్మ హౌస్ వైఫా? నాన్నగారు ఏం పని చేసేవాళ్ళు?
అమ్మ హౌస్ వైఫ్, నాన్న సిపిఎం పార్టీలో క్రియాశీల నాయకుడిగా, కీలకమైన నాయకుడిగా ఖమ్మం నగరంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగినటువంటి మహానేత మా నాన్నగారు ఐతరాజు వెంకన్న గారు.
అక్క చెప్పండి, మీ విద్యాభ్యాసం ఎంతవరకు చదువుకున్నారు, ఎక్కడ 1 to 10 ఎక్కడ జరిగింది, మిగిలిన విద్యాభ్యాసం ఏ స్కూల్స్లో జరిగింది వివరించండి.
విద్యాభ్యాసం కూడా నేను ఖమ్మం నగరంలోనే చదువుకున్నాను. 1 to 10th Saint Joseph's high స్కూల్లో చదువుకున్నాను. ఆ తర్వాత డిగ్రీ ఉమెన్స్ కాలేజీలో, ఖమ్మం ప్రభుత్వ మహిళా కళాశాలలో డిగ్రీ పూర్తి చేశాను. బీఎస్సీ బీజెడ్సీ పూర్తి చేశాను.
మంచి ఎడ్యుకేషను, బాగా చదువుకున్నారు. జాబ్ చేయాలని అనుకోలేదా?
జాబ్ చేయాలనే దానికంటే ముందు నేను కాలేజీ నుంచే చదువుకునే రోజుల్లోనే ఉద్యమాలంటే ఆసక్తి. నాన్నగారు కూడా కమ్యూనిజం నుంచి వచ్చారు కనుక ఆ వైపుగా నేను కూడా కాలేజీలోనే విద్యార్థి ఉద్యమాల్లో యాక్టివ్గా పనిచేస్తూ ఉండేది. ఎస్ఎఫ్ఐలో చాలా చురుగ్గా పాల్గొంటూ విద్యార్థి ఉద్యమం దగ్గర నుంచి ఈ ఉద్యమాల బాట పట్టడం జరిగింది.
ఆడపిల్లలు, అందులో చాకలి ఆడబిడ్డలు చదువుకోవటమే ఎక్కువ. అలాంటి క్రమంలో ఉన్నత విద్యను అభ్యసించారు. ప్రశాంతంగా ఏదైనా ఉద్యోగం చేసుకుంటూ వెళ్ళిపోయేదానికి ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని ముళ్ళబాట్ల వైపు, ఎందుకు ఉద్యమాల వైపు ఆకర్షితులు కావాలనిపించింది, ఎందుకు ఉద్యమాల వైపు రావాలనిపించింది? ప్రశాంతంగా కడుపులో చల్ల కదలకుండా ప్రశాంతంగా సాగే జీవితానికి ఎందుకు ఇన్ని కష్టాల వైపు ఎందుకు అట్రాక్ట్ అయ్యారు, వివరించండి.
ఒక వాస్తవంగా చెప్పాలంటే ఉద్యమ కుటుంబం నుంచి వచ్చినటువంటి దాన్ని. నాన్నగారు ఒక మంచి నాయకుడిగా, పోరాట పటిమ కలిగినటువంటి నాయకుని కడుపున పుట్టినందుకు నాకు వారసత్వంగా పోరాట పటిమ అనేది ఫస్ట్ నుంచే నా జీన్స్లోనే ఉన్నది. విద్యార్థి ఉద్యమంలో మేము డిగ్రీ చేస్తున్నప్పుడు ఖమ్మంలో పీజీ సెంటర్ లా బీఈడి లేకపోయింది. అప్పుడు ఖమ్మంలో కూడా పీజీ సెంటర్ లా బీఈడి కావాలని చెప్పి ప్రభుత్వాన్ని అడిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించకపోవడం వల్ల విద్యార్థి దశలోనే, విద్యార్థి ఉద్యమంలోనే, కాలేజీలోనే పీజీ లా బీఈడి కావాలని చెప్పేసి ఒక బలమైనటువంటి పోరాటం ఖమ్మం జిల్లాలో చేయడం జరిగింది. ఆ క్రమంలోనే మహిళలపైన హత్యలు, కాలేజీల్లో మహిళలపైన హత్యలు, అత్యాచారాలు, అప్పట్లోనే ప్రభావతి అనేటువంటి మహిళను చంపి, పెళ్లి చేసుకున్న మహిళను చంపి భర్త నరసింహస్వామి కోనేట్లో వేయటం, అవన్నీ కలిచివేసినాయి. మహిళలపైన ఇటు హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. విద్యా అవకాశాల్లో చేయూత లేనటువంటి ప్రభుత్వాలని ఆ రోజుల్లో చూసాం కనుక విద్యార్థులకు అండగా నిలబడాలి, మహిళలకు అండగా నిలబడాలని చెప్పి ఆ రోజుల్లోనే గట్టి బలమైనటువంటి పోరాటం చేయటం జరిగింది.
మీ ఎజెండాలో గత చరిత్రలో బహుజన పోరాటాలు, మహిళా పోరాటాలకు సంబంధించి వివరించండి.
మహిళలు ఆ రోజుల్లో మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యం, వరకట్నం ఎక్కువగా, వరకట్నం వేధింపులు, వరకట్నం అరాచ్మెంట్స్ బాగా చూసినాను నేను. ఆ వరకట్న వేధింపులు, వరకట్న అత్యాచారాలు బాగా పెట్టరైపోతున్నటువంటి సందర్భాల్లో వరకట్నాన్ని నిషేధించాలి అనేటువంటి డిమాండ్ తోటి మహిళలకు అండగా నిలబడి పెద్ద పెద్ద ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర మాకున్నది. అదే నేపథ్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్సెప్ట్, పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్సెప్ట్ ఒకటే నా మైండ్లో ఉంటుండే. ఇది ఈ దేశ జనాభాలో బహుజనులు 85% ఉన్నటువంటి బహుజనులు 15% ఉన్నటువంటి అగ్రవర్ణాలు రాజ్యం ఏలటం ఏంటి, ఎందుకు ఈ విధంగా మహిళలపైన జరుగుతున్న దాడులు, హత్యలు, అత్యాచారాలు అంటే అవి కూడా అట్టడుగు కులాల మహిళల మీద జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఇంత వివక్షత, ఎందుకు ఇంత సామాజిక రాజకీయ రంగాల్లో వెనుకబాటుతనం, వీటన్నిటికీ బహుజనులకు రాజ్యాధికారం రావాలి, వస్తే తప్ప బహుజనులకు ఈ రోజున మనం ఆర్థికంగా సామాజిక రాజకీయ రంగాల్లో ఒక అడుగు ముందుకేసే అవకాశం లేదు అనే కోణంలో బహుజన ఉద్యమాల్లో కూడా చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి సందర్భం. అప్పట్లోనే నేను మహాజన ఫ్రంట్లో పాల్గొన్నా. ఆ తర్వాత కృష్ణమాదిగ గారితో మరి మహాజన సంఘర్షణ సమితిలో పాల్గొని ఇటు మహాజన సంఘర్షణ సమితిలో అటు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో సుదీర్ఘంగా మందకృష్ణ మాదిగ గారితో మరి ఆ రోజుల్లోనే నా చేతితోటే ఖర్చు కూడా పెట్టి నేను ఆ రోజుల్లో బహుజన ఉద్యమాల్లో మందకృష్ణ మాదిగ గారితో సుదీర్ఘ పోరాటం మహాజన సంఘర్షణ సమితిలో పాల్గొనడం కూడా జరిగింది.
బీసీ ఫ్రంట్ నడిపారు, ఎజెండా కార్యక్రమాలు వాటికి సంబంధించింది అంశాలు వివరించండి.
బహుజన ఉద్యమాలు, బహుజన పోరాటాలు, పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్తూనే ఈ రాష్ట్రంలో ఒక బీసీల్లోనే అగ్ర బీసీలే ఈరోజు బహుజనుల కోసం పోరాటం ఏంటి, ఇలా అట్టడుగు బీసీలు కూడా, ఇలా ఎంబీసీలు కూడా ఇవాళ ఎందుకు పోరాటం చేయకూడదు అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ అనేటువంటి ఏర్పాటు చేసి అప్పట్లో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత దళితులకు మరి కళ్యాణ లక్ష్మి ఇస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్గా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దళితులకు కళ్యాణ లక్ష్మి అన్నప్పుడు మరి బీసీలు ఇవాళ దేశ జనాభాలో సగానికి పైభాగానికి సగంకి పైబడ ఉన్నటువంటి బీసీలకు కూడా కళ్యాణ లక్ష్మి ఇవ్వాలనేటువంటి బలమైన కాన్సెప్ట్ తోటి ఆ రోజుల్లో తెలంగాణ వచ్చిన కొత్తలోనే కళ్యాణ లక్ష్మి బీసీలకు ఇవ్వాలని చెప్పేసి మరి అప్పుడున్న 31 జిల్లాల్లో జిల్లాల వారీగా లక్ష లక్ష సంతకాలు, ప్రతి జిల్లాకి లక్ష సంతకాలు సేకరించి అప్పటి మరి ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అందించడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో ఎవరైనా కళ్యాణ లక్ష్మి బీసీలకు వచ్చిందంటే అది చాకలి శ్రీలక్ష్మి. తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్గా మరి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి బీసీలకు కళ్యాణ లక్ష్మి వచ్చేదాకా పోరాటం జరపడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పటికీ ఆ చాకలి ఐలమ్మ గారి విగ్రహాలని ఎక్కడ పెట్టినటువంటి దాఖలాలు లేవు. తెలంగాణ వచ్చిన కొత్తలో చాకలి ఐలమ్మ గారి విగ్రహం పెట్టాలని చెప్పేసి అప్పట్లో బీసీ ఫ్రంట్గా కొట్లాడినాం. పాలకుర్తి పోయి కూడా ప్రెస్ మీట్లు పెట్టినాం. ఆ నేపథ్యంలోనే ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని అడిగితే మరి అటువంటి జీవోనే లేదు, తీసేసినాం, విగ్రహాలు కొత్త విగ్రహాలు పెడతానికి లేదని చెప్పి అన్నారు. మరి తెలంగాణ తల్లి విగ్రహం ఎట్లా పెట్టిర్రు, జయశంకర్ సార్ విగ్రహం ఎట్లా పెట్టిర్రు అని చెప్పి అప్పట్లోనే మరి పెడితే మాకు అభ్యంతరం లేదు, కానీ మరి మా తల్లి చాకలి ఐలమ్మ విగ్రహం ఎందుకు పెట్టట్లేదని అప్పట్లో పెద్ద పోరాటం చేసి మరి అర్ధరాత్రి అర్ధరాత్రి ప్రభుత్వం ధిక్కరించినప్పుడు అర్ధరాత్రి అర్ధరాత్రి ఖమ్మం నడిబొడ్డున కలెక్టర్ ఆఫీస్ ముందు చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని పెట్టి మరి ఈ రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద మేధావులను, కోదండరామ్ సార్ లాంటి వాళ్ళని, విద్యావంతులను, మేధావులను, ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ పెద్దలను కూడా, రాజకీయ ప్రముఖులను పిలిచి ఘనంగా ఖమ్మం నడిబొడ్డున చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన చరిత్ర కూడా మాకే దక్కిందనే విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.
చాకలి SC సాధనా సమితిని ప్రారంభించారు, సుమారుగా 6-7 సంవత్సరాలు అవుతున్నట్టుంది. దానికి సంబంధించిన అంశాలు వివరించండి. ఏ ఎజెండా మీద పనిచేస్తున్నారు? చాకలి కేవలం చాకలి SC సాధనైనా ఇంకేమైనా రజకులకు సంబంధించిన, చాకలి కులానికి సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నాయా? వివరించండి.
తెలంగాణ రాష్ట్ర బీసీ ఫ్రంట్ నడుపుతున్నటువంటి నేపథ్యంలోనే చాకలి కులం పైన తెలంగాణ సాధించుకున్న తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అనుకున్నాం, తెలంగాణ వస్తే మా జీవితాల్లో వెలుగు నిండుతుంది అనుకున్నటువంటి క్రమంలో చాకలి కులం మీద, చాకలి సామాజిక వర్గం మీద హత్యలు, అత్యాచారాలే కాక గ్రామ బహిష్కరణలు, ఈ రకంగా అన్ని రంగాల్లో అణిచివేతకు గురేవాడు ఒక చాకలి కులం బిడ్డ అంటే ఒక చిన్న చూపు, హేవగింపు ఇటు ప్రజల్లో అంతే ఉంది, అగ్రవర్ణాల్లో అంతే ఉంది, అటు ప్రభుత్వంలో అంతే ఉంది. కనీసం దాడి జరిగినా కూడా, కాల్ చేసినా కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేనప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రొఫెసర్ అక్కినపల్లి పున్నయ్య గారు, మరి ప్రముఖ రచయిత నీలం వెంకన్న గారు, మరి ప్రొఫెసర్ యాదగిరి సారు, ప్రొఫెసర్ మరి నారాయణ సారు, వీళ్ళంతా కూడా చర్చ జరిపి మరి ఈ రాష్ట్రంలో ఒక మహత్తరమైనటువంటి ఉద్యమం తీసుకురావాలి, మరి ఎస్సీలకు మనం చాకలోళ్ళకు కూడా ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలి, దేశవ్యాప్తంగా ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా అదే విధంగా రావాలని చెప్పేసి మరి దీనికి ఎవరైతే కరెక్ట్ అని చెప్పేసి మేధావులు ఆలోచించి ఖమ్మంలో ఉన్న నన్ను హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీకి పిలిపించి చర్చలు జరిపి 9 1కి 10 సార్లు చర్చలు జరిపి మరి ఒక చాకలి SC సాధన సమితి ఆవిర్భవించాలని చెప్పేసి వారు ఒక మేధావి వర్గం ఆ రోజున ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. ఆ ప్రతిపాదనలో భాగంగా నేను మరి ఒక ఆవిర్భావం జరగాలని చెప్పడం జరిగింది. అప్పట్లోనే నేను 31 జిల్లా మొత్తం తిరిగి మరి 31 జిల్లాల్లో నా జాతి పెద్దలకు ఇంటిమేషన్ ఇచ్చి, నా జాతి బంధువులకు ఇంటిమేషన్ ఇస్తే ఆ రోజుల్లోనే 31 జిల్లాలో 26 జిల్లాల ప్రముఖులు సుందరయ్య విజ్ఞాన కేంద్రం చేరుకోవడం జరిగింది. 26 జిల్లాల సమక్షంలో చాకలి SC సాధన సమితిని ఘనంగా ఆవిర్భావం చేయడం జరిగింది. అందులో భాగంగానే కార్యాచరణ రూపుదాల్చి మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టాం. చారిత్రక చాకలి మహాపాదయాత్రలో రాష్ట్రంలో కని విని ఎరగని రీతిలో ఒక ఉవ్వెత్తున ఒక మహత్తరమైనటువంటి ఉద్యమానికి, ఒక త్యాగాలతో కూడినటువంటి ఉద్యమానికి, ఒక సహనం ఓర్పుతోటి మేము వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూ, ఎండకి ఎండుతూ, ఎక్కడ కూడా రాజీ పడకుండా, ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా 7 నెలల చిల్లర 7018 కిలోమీటర్ల చారిత్రక మహాపాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో లక్షలాది మందిని మరి ఏకం చేసినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో శ్రీలక్ష్మికి చాకలి SC సాధన సమితి రాష్ట్ర కమిటీకి ఉన్నదనే విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆ కోణంలోనే ఇప్పటి వరకు 7 సంవత్సరాలుగా ఎస్సీ జాబితాలో చేర్చాలి, ఎస్సీ జాబితాలో చేర్చాలనే పోరాటం కొనసాగుతూనే ఉంది. ఇలా ఎంఆర్పిఎస్ ఉద్యమం 30 సంవత్సరాలు పట్టింది లక్ష్యం చేరడానికి. ఈ రాష్ట్రంలో 30 లక్షల జనాభా ఉన్న మేము ఈరోజు ఎస్సీ రిజర్వేషన్కు 7 సంవత్సరాలంటే 7 సంవత్సరాల బాలుడు చాకలి SC సాధన సమితి. మరి SC సాధన సమితిని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళడానికి రాబోయే రోజుల్లో ఇప్పుడు మరి తక్షణమే ఈ నూతన ప్రభుత్వంలో కూడా మరింత కమిటీలను బలోపేతం చేసి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర కమిటీ వరకు కూడా బలమైనటువంటి కమిటీలు వేసి బలమైనటువంటి నిర్మాణం చేసి ఈ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కదిలించి మరి అసెంబ్లీలో తీర్మానం చేసేదాకా పట్టిన పట్టు విడవకుండా లక్ష్యం వైపే బాణం అస్త్రాన్ని సంధించి ఆ వైపుగా లక్ష్యం ఛేదించే వరకు కూడా ఎక్కడ కూడా ప్రాణత్యాగానికైనా సిద్ధమే తప్పించి ఎక్కడ కూడా రాజీ పడే అంశమే లేకుండా ఎస్సీ రిజర్వేషన్ వైపే మా అడుగులు ఉంటాయి. మరి SC సాధన సమితి ఎక్కడో ఆగిపోయింది అని అనుకోవడం అది వాళ్ళ భ్రమ మాత్రమే. ఎక్కడ కూడా రాజీ లేదు. ఉద్యమం నడుస్తూనే ఉంది. కలిసే వాళ్ళని కలుస్తూనే ఉన్నాం, మాట్లాడే వాళ్ళని మాట్లాడుతూనే ఉన్నాం, ప్రతిపాదన చేసే కాడ చేస్తూనే ఉన్నాం. ఈరోజు మరి సరికొత్త వ్యూహంతో, సరికొత్త ప్రణాళికతోటి మళ్ళా జనం మధ్యకు పోవడానికి కూడా మేము రంగం సిద్ధం చేస్తున్నాం. ఆ వైపుగా SC సాధన సమితి ముందుకెళ్తూ ఈ ప్రభుత్వాన్ని కూడా త్వరలో రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కలవబోతున్నాం. రేవంత్ రెడ్డి గారిని కలుస్తాం, సంబంధించిన మంత్రులను కలుస్తాం. ఖచ్చితంగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపించేదాకా చాకలి SC సాధన సమితి ఎక్కడ కూడా నిద్రపోదని కూడా మరొకసారి తెలియజేస్తూ మీ శ్రీలక్ష్మి.